జనవరి ఒకటో తేదీన ఎవరైతే దీన్ని పర్సులో పెట్టుకుంటారో వారి జీవితం మారిపోతుందనే చెప్పాలండి. ఇది పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయండి. సంవత్సరం కొద్దీ వారికి ధనం రావడానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయండి. కొత్త సంవత్సరం మనం అంటే అదృష్టం ఉన్నవారు మాత్రమే ఇది పర్సులో పెట్టుకుంటారండి. వారు అలా పెట్టుకోవటం వల్ల అదృష్టవంతులు అయిపో అవుతారని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి ఏంటంటే జనవరి ఒకటవ తేదీన ఖచ్చితంగా పర్సులో ఇది ఒక్కటి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీ తలరాత మారుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యము, డబ్బు వస్తూనే ఉంటుంది. తిరుగులేని రాజయోగం అనేది మీరు మట్టిన కలుగుతుందండి. మీరు మట్టిన పట్టిన లాభం కలుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కం సంపూర్ణంగా కలుగుతుందని చెప్తున్నది. సో కొత్త సోమవారం కొత్త సంవత్సరం సోమవారం పంచమితో వస్తుంది. ఇది చాలా విశేషం అండి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మొత్తం మనకు ధనం, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ సిద్ధిస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొత్త సంవత్సరం రోజు రెండు వేల ఇరవై నాలుగు జనవరి సోమవారం పంచమి తిథి ఎంత బాగుంటుందంటే ఈరోజు మనం చేసే పరిహారాలు కానీ చాలా ఖచ్చితంగా మనకు మంచి శుభ ఫలితాలు వస్తున్నాయండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు తెలుసు. కాబట్టి ఈరోజు మీరు ఈ చిన్న పరిహారాన్ని కనుక ఆచరించినట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. అలానే కాకుండా ఈ పరిహారం చేయడం ద్వారా మీ సుడి తిరిగిపోతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం రావడమే కానీ పోవటం అనేది జరగదు. ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, డబ్బు రావాలి. ఈ ప్రపంచం అంతా డబ్బుతోనే నిలుస్తుంది. డబ్బు అంటే మనం అందరూ గౌరవిస్తారు, ఐశ్వర్యాన్ని ఇస్తారు. అదే డబ్బు లేదనుకోండి ఒక బిచ్చగాడి కంటే కూడా హీనంగా చూస్తారు. కాబట్టి ఏంటంటే అలాంటి ధనాన్ని మీరు ఆకర్షించాలి అన్న లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా సరే అండి, జనవరి ఒకటవ తేదీని ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేసిన దీనిని గు గుర్తు పర్సులో పెట్టుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, అదృష్టం వస్తుందండి, మీ తలరాత మారిపోతుందని చెప్పవచ్చు. చాలా చిన్న పరిహారమే, బట్ చాలా పెద్ద ఫలితం అండి. మీకు ఆర్థికంగా కలిసి రావాలన్నా, అభివృద్ధి బాగుండాలి అన్నా సరే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పని మనం ఎలా చేయాలి, ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ముందు తెలుసుకుందామండి. ఇది చాలా చాలా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు. ఈ వీడియో మొత్తం క్లియర్గా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. మనకి ఈ పరిహారం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. కొత్త సంవత్సరము అందరి జీవితాలలో కూడా అంటే చక్కని వెలుగు తీసుకురావాలి. అలానే అందరి జీవితాలు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. అలాగే అంద రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మనం హ్యాపీగా ఉండాలి. అందరం న్యూ ఇయర్ కాబట్టి అందరూ వేడుకల్లో పాల్గొంటూ ఉంటాం. థర్టీ ఫస్ట్ నైట్ అంతా కేకులు కట్ చేసుకుంటూ ఉంటాం, బిర్యానీ తిని ఇవన్నీ సర్వసాధారణంగా చేసుకుంటూ ఉంటాం కదండి. మళ్ళీ ఉదయం స్నాన కార్యక్రమాలు అన్నీ చేసుకుని గుడికి వెళ్ళేవారు గుడికి వెళ్ళడం, ఇంట్లో పూజలు చేసుకునేవారు చేసుకోవడం, కొన్ని రకాల పరిహారాలన్నీ, కొన్ని రకాల విధి విధానాలను ఆచరణలు అన్నీ చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన సంవత్సరం అంతా కూడా బాగుంటుంది.
కాబట్టి ఏంటంటే న్యూ ఇయర్ ముందు చాలామంది ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చిందంటే ఖచ్చితంగా దీపం పెట్టి నైవేద్యం పెట్టి వదిలేసేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే సమాజం మారిపోయింది, అందరూ మారిపోతున్నారు. కాబట్టి మారుతున్న కాలాన్ని బట్టి ఏంటంటే న్యూ ఇయర్ అనేది చెప్పుకోవాలి అంటే మన యొక్క పండుగ కానే కాదండి. కాకపోయినా మనకి ఏంటంటే కొత్త సంవత్సరం కదా, మనకు అంతా బాగుండాలి అని చెప్పి పూజలు చేస్తూ ఉంటాము. నార్మల్గా చెప్పుకోవాలి అంటే శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే మనం న్యూ ఇయర్ రోజున ఏంటంటే కొన్ని విధి విధానాలు ఆచరించడం, గుడికి వెళ్ళడం, ఆవును నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే జీవితం మారిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా ఏం చెయ్యాలి అంటే ఆ రోజు ఉదయాన్నే లేచి శుచిగా తలస్నానం చేయాలి. ఇంటిని వాకిలిని శుభ్రంగా శుభ్రం చేసుకుని రంగురంగు ముగ్గులతో వాకిలిని అలంకరించుకోండి. ఇంకా నెక్స్ట్ డే మన ఈ ఇంటిని శుభ్రం చేసి ఉప్పు పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకుని మీ ముందు రోజు కానీ ఆ ఒక టూ డేస్ బ్యాక్ అయినా సరే అండి, రాగి నాణెం ఉంటుంది కదండి, ఆ నార్మల్గా ఉంటుంది, బయట లభిస్తుంది, వెండి షాప్స్లో కూడా లభిస్తుందండి. వీటిని ఒక రాగి నాణెం దొరుకుతుందండి, చిన్నదైనా సరే మీడియం సైజ్ అయినా సరే తెచ్చుకోండి, కొంచెం పెద్దదైనా సరే ఏదైనా సరే అండి, రాగి నాణాన్ని మీరు ఎలాగైనా సరే తెచ్చుకోండి. ఈ రాగి నాణెం ఏం చేస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, పంచమి తిథి సోమవారం కలిసి వస్తుందండి. పంచమి తిథికి పరిహార పరంగా మనం చూసుకున్నట్లయితే పంచమి తిథి రోజున రాగు నాణంతో పరిహారం చేసుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. అలాగే రాగి రాబడిని రెండింతలు పెంచుతుందండి. మన యొక్క రాబడి రాబడి మన ధనాన్ని ఆకర్షించడానికి, రుణ బాధలు తొలగించడానికి, ధనానికి సంబంధించిన చేయడానికి రావి నాణం అనేది చక్కని పరిష్కారం అండి. అంతేకాకుండా ఏంటంటే ఈ రాగి నాణాన్ని ఈ ఎల్లప్పుడూ మనం మనతో ఉంచుకుంటే ఎలాంటి ఈ లోటు రాదండి. ధనం లేదు అనే బాధ పడే అవసరం ఉండదండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. స్నాన కార్యక్రమాలు చేసుకుని మీరు ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు, ఎల్లో కలర్లో ఉండే బట్టలు కానీ, గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కానీ తీసుకుని చీర అయినా సరే, డ్రెస్ అయినా, టీ షర్ట్స్ అయినా, షర్ట్స్ అయినా ఏవైనా సరే అండి, ఈ కలర్స్ యూజ్ చేసుకోండి. ఏదైనా సరే అవి వేసుకోండి. కొత్తవే ధరించాలా అంటే కొత్తవే ధరించాల్సిన అవసరం లేదండి, మన దగ్గర ఉన్నవి మనం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో చక్కగా మీరు దీపం పెట్టుకోండి. తర్వాత పుష్పాలతో దైవాన్ని అనుగ్రహించి దైవాన్ని అనుగ్రహించి ప్రసాదం తీపి నైవేద్యంగా పెట్టుకోండి. ఈరోజు తీపి మాత్రమే పెట్టుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఇలా ఏదైనా సరే తీపి నైవేద్యాన్ని ధనానికి పెట్టుకోండి. ఏమీ లేని వారు చిన్న బెల్లం ముక్క లేకపోతే పంచదారైనా సరే పెట్టుకోండి. ఈ రాగి నాణం తీసుకుంటాం కదా, ఈ రాగి నాణం తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కానీ, లక్ష్మీనారాయణ పటం ముందు కానీ, ఈ ఈ శివపార్వతుల పటం ముందు కానీ గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు ఏంటంటే ఈ రాగి నాణాన్ని పెట్టి ఆ రాగి నాణాన్ని పూజించుకోండి. మనం పూజించుకునేటప్పుడు కుంకుమ పసుపు బొట్లతో పెట్టుకుంటూ ఉంటాం కదండి లక్ష్మీదేవికి కానీ, మనందరం మనం పూజించే అందరి దేవుళ్ళకి కూడా చేసి పెట్టుకుంటాం కదా. ఆ విధంగా పెట్టేటప్పుడు రాగి నాణానికి కూడా పెట్టి పుష్పానికి పూజ చేసుకోండి. మీ పూజా కార్యక్రమాలన్నీ అయిపోయినాక గుర్తుపెట్టుకోండి, కనీసం ఫార్టీ సిక్స్ మినిట్స్ అన్న దేవుని ముందు ఉంచాలండి. వదిలేసిన తర్వాత పూజ చేసుకుని ఆ రాగి నాణ్యాన్ని దైవ స్వరూపంగా తీసుకుని కళ్ళకు అద్దుకొని మన పర్సులో చిన్న చిన్న పాకెట్స్ లాగా ఉంటాయి కదండి పర్సులోనే, దాంట్లో చాలా జాగ్రత్తగా ఈ రాగి నాణాన్ని పెట్టుకోండి. అందులో ఏంటంటే ఈ రాగి నాణాన్ని పెట్టుకొని గుర్తుపెట్టుకోండి, రాగి నాణాన్ని ఈ మీ పర్సులో ఉంచుకున్నట్టుగా కానీ ఎవ్వరికీ తెలియకూడదండి. ఎవ్వరికీ చెప్పుకోకుండా ఇది పర్సులో పెట్టుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. డబ్బుకు ఎప్పుడూ లోటు అనేది రాదు. ఎందుకంటే పంచమి తిథికి రాగి నాణానికి చాలా నా దగ్గర సంబంధం ఉందండి. కాబట్టి ఈరోజు కనుక మనం ఈ విధంగా ఆచరించినట్లయితే వీటిని మనం పర్సులో పెట్టుకోవడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. అలాగే మీ సుడి తిరిగిపోతుంది. ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారండి ధనానికి. నెలాఖరు వచ్చిందంటే తలకిందులు అయిపోతూ ఉంటాం. మన భవిష్యత్తు మొత్తం డబ్బు సరిపోతుందో లేదన్న టెన్షన్తో పడుతూ ఉంటాము. అలా టెన్షన్స్ నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మీరు చెయ్యండి, తర్వాత మీరే అంటారు చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. మన సొంతంగా చెప్పేది ఏంటంటే మన శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి అందరికీ అన్నీ తెలుసుంటాయి, కొంతమందికి తెలియదు. తెలియని వారు చేసేది తెలిసిన వారు కూడా చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా సంతోషంగా సంవత్సరం పొడుగునా ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బు సంపాదించాలి, పేరును సంపాదించాలని అందరూ అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది మునులు ఋషులు ఇలా అన్ని మన పెద్దవారు ఎక్కువగా ఇలా ఆచరించేవారంటండి. ఇలా ఆచరించేవారు కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది. ముఖ్యంగా ఈ రాగి నాణాన్ని పెట్టుకోగానే మీరు కోట్లకు అధిపతి అయిపోయి కోటీశ్వరులుగా మారడం అనేది అవుతాయా అంటే నిదానంగా జరుగుతాయండి, ఒక్కటేసారి మాత్రం కాదండి. మన డబ్బు అనేది మన దగ్గర ఉంది కానీ వృధా ఖర్చులు తగ్గి డబ్బు అనేది సద్దుమణగడానికి ఉపయోగపడుతుంది. ఎవరి దగ్గర కూడా చేయి చాచే పరిస్థితి లేకుండా ఉంటుంది అని చెప్పి విశ్వాసం అండి మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శాస్త్రాలు చెబుతున్నాయండి. తర్వాత ఈ రాగి నాణాన్ని ఎప్పుడు తీయకూడదు, మనతోనే ఉంచుకోవాలి. ఇది చెక్కు చెదరదు, పాడైపోదు. కాబట్టి దీనివల్ల మనకి మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇంకొక విషయం ఏంటంటే మనం పర్సులో ఈ వస్తువును కూడా పెట్టుకోవచ్చండి. మనమైతే పర్సులో ఎప్పుడూ కూడా రావి ఆకులు ఉంటుంది కదా, రావి చెట్టు దేవతా వృక్షము, రావి చెట్టు స్థిర నివాసంగా ఉంటుంది, విష్ణు రూపము. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రోజున జనవరి ఫస్ట్ రోజున చక్కగా పూజా కార్యక్రమాలు అన్నీ చేసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేసుకుని రావి చెట్టును తాకి అనంతరం ఒక ఆకును తీ స్వీకరించి దాని ఇంటికి తెచ్చుకొని పసుపు కుంకుమ గంధాలతో అలంకరించుకొని ఆ రావి ఆకును దైవానికి సమర్పించి అనంతరం రావి ఆకును మనం తీసుకుని మన పర్సులో కనుక పెట్టుకున్నట్లయితే దైవానుగ్రహం కలుగుతుంది, చక్కని యోగం ప్రాప్తిస్తుంది, ధనం రావడం, పేరు ప్రతిష్ట ఇవన్నీ కూడా మనకి కలగడం, నలుగురిలో మనం గౌరవింపబడడం, మన పైన ఉండే నిందలు తొలగిపోవడం, ఇలాంటివి అన్నీ కూడా సర్వసాధారణంగా చూడగలుగుతామని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మనం ఈ విధంగా మనం ఆచరించండి. ఈ విధంగా ఆచరిస్తే మంచి జీవిత జీవితాన్ని మీ పరిహారాలన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవండి. చాలా అద్భుత పరిహారాలు పొందడానికి వీటిని ఆచరించడం వల్ల కూడా మనకి మంచి జరగడానికి కూడా అవకాశం ఉందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఈ ఈ న్యూ ఇయర్ రోజు సోమవారం పంచమి తిథి కలిసి వచ్చిన ఈ కొత్త సంవత్సరం రోజున ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. రాగి నాణెం దొరకని వాళ్ళు ఏం చేయాలి? యాజ్ టీజ్గా రూపాయి బిళ్ళను లేకపోతే ఐదు రూపాయల బిళ్ళను పెట్టుకోవాలండి. రెండు రూపాయల బిళ్ళ పెట్టుకోకుండా పెట్టుకుంటే అది పెద్ద ఫలితం రాదండి. రాగి నాణెం దొరకని వాళ్ళు ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసుకుని పరే పని చేసుకుని చక్కని శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఆశ్చర్యపోతారు. పెడితే రూపాయి లేకపోతే ఐదు రూపాయల బిళ్ళ పెట్టండి. కానీ రాగి నాణెంతో వచ్చేంత ఫలితం అయితే దీనికి రాదని చెప్పాలి. ముందుగా రాగి నాణెం తెచ్చుకుని చక్కగా పూజించి వాటితో పరిహారం చేసుకొని చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Thank you for watching. Thank you so much. And మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.